అక్కడ జరిగిన విషయం ఏంటి? అర్ధరాత్రి గ్రామంలో ఎవరో గుర్తు తెలియని యువకులు ఈలలు వేసుకుంటూ వెళ్ళారు. కానీ దళిత యువకులే ఇలా వీలలు వేసుకుంటూ వెళ్ళి ఉంటారని గ్రామ పెద్దలు భావించి యువకులపై దాడి చేశారు. ఇదేంటని ప్రశ్నించినందుకు వారిని సాంఘికంగా బహిష్కరణ చేశారు. చివరికి ఆర్ఓ ప్లాంట్ దగ్గరకు వెళ్ళనీయకుండా, తాగునీరు తెచ్చుకోనీయకుండా చేశారంటే దళితులను వారు ఎంతలా బాధ పెట్టారో ఒక్కసారి మనము అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రకటన నేపథ్యంలో ఆర్ఓ ప్లాంట్ వద్దకు దళితులు ఎవరు నీరు పట్టుకోవడానికి వీల్లేదంటూ హుకుం జారీ చేశారు. ఇది తెలియక నీరు పట్టుకోవడానికి వెళ్తున్న యువకులను గ్రామస్తులు ఆపి బలవంతంగా వెనక్కి పంపారు. పైగా ఆర్ఓ ప్లాంట్ను పూర్తిగా మూసేశారు. అదే సమయంలో పక్క గ్రామాలకు కూడా ఫోన్ చేసి దప్పలంపాడుకు చెందిన మాదిగలు ఎవరైనా నీరు కోసం వస్తే వారికి ఇవ్వొద్దని బెదిరించారు. దీంతో బాధితులు రెండు రోజులుగా తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని వాళ్ళు సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇది ఎక్కడ జరిగిందంటే నెల్లూరు జిల్లా గుండ్లూరు మండలం దుప్పలంపాడు గ్రామంలో ఈ దారుణ సంఘటన జరిగింది.